షుగర్ వచ్చే ముందు కొన్ని స్పష్టమైన సంకేతాలను చూపిస్తుంది. శరీరంలో కనిపించే 5 లక్షణాలు ఇవే. డయాబెటిస్ దేశంలో వేగంగా పెరుగుతున్న ఒక తీవ్రమైన వ్యాధిగా మారింది. జీవనశైలి మార్పులు, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, పెరుగుతున్న ఒత్తిడి కారణంగా ఈ వ్యాధి 40 ఏళ్ల లోపు యువకులను కూడా ప్రభావితం చేస్తోంది. అయితే అత్యంత ఆందోళన కలిగించే విషయం ఏమిటంటే, చాలా మంది తమకు డయాబెటిస్ ఉందని లేదా అది వచ్చే దశలో ఉందని కూడా గుర్తించలేకపోతున్నారు. నిజానికి మన శరీరం మధుమేహం అభివృద్ధి చెందడానికి ముందే కొన్ని స్పష్టమైన సంకేతాలను చూపిస్తుంది. కానీ చాలా మంది వాటిని నిర్లక్ష్యం చేస్తారు. తరచుగా దాహం, మూత్ర విసర్జన. రక్తంలో షుగర్ పెరిగితే దాన్ని బయటకు పంపడానికి కిడ్నీలు ఎక్కువగా పనిచేస్తాయి. దీనివల్ల మూత్రం ఎక్కువగా వస్తుంది. మూత్రం ద్వారా నీరు ఎక్కువ పోతుంది కాబట్టి మనకు మాటిమాటికి దాహం వేస్తుంది. ఎక్కువ నీరు తాగడం, తరచుగా బాత్రూంకు వెళ్లడం ఒక అలవాటుగా మారుతుంది. ఎప్పుడూ అలసటగా ఉండటం. మన శరీరంలోని కణాలు శక్తి కోసం చక్కెరను వాడుకుంటాయి. డయాబెటిస్లో ఇన్సులిన్ సరిగా పనిచేయదు కాబట్టి కణాలకు శక్తి అందదు. దీనివల్ల ఎంత పడుకున్నా లేదా విశ్రాంతి తీసుకున్నా సరే బలహీనంగా, నీరసంగా అనిపిస్తుంది. కళ్ళు మసకబారడం. రక్తంలో షుగర్ ఎక్కువ కావడం వల్ల కంటిలోని లెన్స్ కొద్దిగా ఉబ్బుతుంది. దీనితో కళ్ళు సరిగా ఫోకస్ చేయలేక మసకగా కనిపిస్తాయి. ఇది కళ్లద్దాల నంబర్ పెరగడం కావచ్చు అనుకోకుండా డాక్టర్ను సంప్రదించడం ముఖ్యం. అకస్మాత్తుగా బరువు తగ్గడం. శక్తి కోసం కణాలకు చక్కెర అందనప్పుడు శరీరం బదులుగా కండరాలు, కొవ్వును కరిగించడం మొదలు పెడుతుంది. దీనివల్ల మీరు ప్రయత్నం చేయకుండానే వేగంగా బరువు తగ్గుతారు. ముఖ్యంగా టైప్ 1 డయాబెటిస్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. గాయాలు మానడానికి ఎక్కువ సమయం. మీకు చిన్న దెబ్బ తగిలినా లేదా గాయం అయినా అది సాధారణం కంటే ఎక్కువ రోజులు తీసుకుంటే అది ప్రమాద సంకేతం. ఎక్కువ షుగర్ వల్ల రక్తనాళాలు దెబ్బతిని రక్త ప్రసరణ తగ్గిపోతుంది. అందుకే గాయాలు తొందరగా మానవు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.